హాయ్ అండి. బయట క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉండే కాజాలను ఎలా తయారు చేసుకుందామో చూద్దాం రండి. చూసారా ఎంత లేయర్గా బాగా వేగినాయో, మంచి జ్యూసీగా. దీనికి ముందుగా నేను ఇక్కడ రెండు కప్పులు మైదా పిండి తీసుకున్నాను. అందులో ఒక పావు స్పూన్ ఏమో బేకింగ్ పౌడర్, అది సోడా అండి, చిటికెడు ఉప్పు, పావు కప్పు ఏమో బటర్ అనమాట. రూమ్ టెంపరేచర్లో వేసుకుని మొత్తం అంతా కలిపి పిండిలో బాగా కలిపేసి అప్పుడు వాటర్ తగినంతగా వేసి మనం చపాతీ పిండిలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి వన్ అవరు. ఈలోపు మనం దీనికి సిరప్ని, షుగర్ సిరప్ని తయారు చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్కి టూ కప్స్ షుగర్ని వేసి అందులో ఒక హాఫ్ కప్ వాటర్ వేసి తీగపాకం వచ్చే వరకు మరిగించి ఆ తీగపాకం కన్సిస్టెన్సీలో వచ్చాక పక్కన పెట్టుకోవాలన్నమాట. అది గో వేడిగా ఉన్నప్పుడే మనం ఈ పక్కని కాజాలు తయారు చేసుకోవాలి. ఇవ్వండి, ఇలా తయారు చేసుకున్న వన్ అవర్ అయిపోయింది. వాటినేమో ఒక నాలుగు పార్ట్స్గా పెట్టుకొని పిండి ముద్దల్ని ఒక్కొక్క ముద్దని ఇలా చపాతీ పిండిలాగా చపాతీలాగా ఇలా చేసుకోవాలి. అంటే ఎంత సన్నగా వస్తే అంత సన్నగా మనం అయితే తయారు చేసుకోవాలన్నమాట ఈ షీట్ని. మధ్యలో లేయర్గా మనకి కాజా క్రిస్పీగా రావాలంటే ఇలా బటర్ వేసి దానిపైన మళ్ళీ మైదా పిండిని, పొడి పిండిని చల్లుకోవాలన్నమాట. మొత్తం అదంతా స్ప్రెడ్ చేయాలి. నేను ఇక్కడ చిట్టి కాజాల టైప్లో సింగిల్ ఒక లేయర్తో ఎలా చేస్తానో ఫస్ట్ చూపిస్తాను. తర్వాత టూ లేయర్స్తో అయితే కొంచెం పెద్ద కాజాలు వస్తాయన్నమాట. మనకి చిట్టి కాజాల్లో కావాలంటే ఒక లేయర్నే ఇలా కాజా రోల్ చేసుకొని ఆ లాస్ట్లోని ఇలా వాటర్తోని అలా అద్దేస్తే మనకి అలా రోల్ అయిపోతుంది అనమాట. లేయర్ ఓడుకుంటూ ఉంటుంది. తర్వాత ఆ చివర్లు ఈ చివర్లు కూడా ఈక్వల్గా ఉండవు కదా, వాటిని కట్ చేసేసి ఇలా చూసారా, కట్ చేస్తుంటేనే మనకి లోపల పొరలుగా కనిపిస్తున్నాయి. దాన్నేమో ఇలా చేత్తో ఇలా చూడండి, అలా ప్రెస్ చేసి తర్వాత చపాతీ కర్రతో ఇలా ఒక్కసారి ఇలా దాని మీద ఇలాగా ప్రెస్ చేస్తే ఇలా అనాలన్నమాట. నేను అంటున్నాను చూడండి, అలా అంతే. మనకి పక్క నుంచి పొరలుగా కూడా కనిపిస్తాయి మనకి, చక్కగా చాలా బాగా వస్తాయి అన్నమాట. చూడండి ఇలా అన్నమాట. వీటిని ఇప్పుడు మనం అన్ని కాజాలు రెడీ అయిపోయినాయి, అన్నీ ఒకసారి చేసి పక్కన పెట్టేసుకొని ఇక్కడ ఆయిల్ని అయితే బాగా మరిగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాజాలన్నింటినీ వేసి చక్కగా ఇలా మంచిగా రంగు వచ్చే వరకు వేసుకొని గోరువెచ్చని పాకంలో ఇలా షుగర్ సిరప్లో వేసేసి మనం ఒక వన్ అవర్ తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అలా టూ లేయర్స్ అయితే రెండు చపాతీలాగా పెద్దవి చేసి దాన్ని ఇలా ఫోల్డ్ చేసేస్తే మనకి లోపల జ్యూసీగా పైన క్రిస్పీగా ఉండే కాజాలు అయితే మనకి రెడీ అయిపోతాయి.